కోయిలమ్మ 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 కొమ్మ మీద పాడేటి కోయిలమ్మ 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 కొమ్మ మీద పాడేటి కోయిలమ్మ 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 కొమ్మ మీద పాడేటి కోయిలమ్మ. నీ కమ్మని పాటల్లోనే ఏ కల్మషమన్నది లేదమ్మ, నీ తీయని రాగములోనే ఏ మర్మము అన్నది లేదమ్మ. కుల భేదాలు నీలో లేవు, జాతి భేదము నీలో లేదు, రంగు మాత్రము నలుపే అయినా బంగారు మనసు నీదమ్మా. కోయిలమ్మ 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 కొమ్మ మీద పాడేటి కోయిలమ్మ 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 కొమ్మ మీద పాడేటి కోయిలమ్మ. పార్టీలన్నది నీకు తెలియదు, ప్రాంతీయత్వం నీకు తెలియదు, ప్రాంతీయత్వం నీకు తెలియదు. అన్ని ప్రాంతములు తిరిగేవమ్మ, అందరినీ మురిపించేవమ్మ. కోయిలమ్మ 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 కొమ్మ మీద పాడేటి కోయిలమ్మ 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 కొమ్మ మీద పాడేటి కోయిలమ్మ కొమ్మ మీద పాడేటి కోయిలమ్మ కొమ్మ మీద పాడేటి కోయిలమ్మ.
Please like, share, subscribe. పాట నచ్చితే.